హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో ఒక మిడిల్ క్లాస్ ఇల్లాలుగా నా జీవనశైలి విధానం ఎలా ఉంటుందో మీరు చూడవచ్చు. మేము ఒక మిడిల్ క్లాస్ వాళ్ళమని ఎప్పుడు కూడా బాధపడనండి నేను. మిడిల్ క్లాస్ వారు దేన్ని కూడా ఆశించరండి, ఉన్నంతలోనే తృప్తి పడతారు. లేని దానికోసం ఎగిరిపడడం కన్నా ఉన్న దాంట్లోనే సంతృప్తి పడడం మంచిది కదండి. నేను ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నా ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఏదన్నా మనం పార్టీకి వెళ్ళామనుకోండి, అక్కడ ఎవరైనా రిచ్గా ఎవరైనా ఉన్నారా, పట్టు చీర కట్టుకున్నా నగలు వేసుకున్నా కొంతమందికి ఎలా అనిపిస్తుంది అంటే మనం కూడా అలా రెడీ అవుతే బాగుండు, మనకు కూడా అలాగే నగలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకైతే అలాగ అనిపించదండి. మనకు మన స్థాయి ఏంటో తెలుసు కాబట్టి నాకైతే అలాగ అనిపించదు ఎప్పుడు కూడాని. నాకున్న దాంట్లోనే నేను రెడీ అవుతాను, నాకున్న బంగారంలోనే నేనైతే పెట్టుకుంటానండి. ఎప్పుడు కూడా నా ఆలోచనలు అయితే అలాగే ఉంటాయి. మన దగ్గర లేని దానికోసం నేను ఎప్పుడు కూడా ఆరాటపడనండి. ఏదైనా మనది అని రాసి పెట్టుంటే అది మనిషి అయినా వస్తువైనా ఇంకేదైనా కూడా మన దగ్గరికైనా ఎప్పటికైనా చేరుతుందండి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళమైతే ఇలాగైతే మెంటాలిటీ ఉంటుందని కొంతమందికి అయితే ఉంటుందండి. ఇంకా నా జీవన శైలిలోకి అయితే వచ్చేద్దామండి. ఇంకా పొద్దున్నే లెగిసి ఇంకా వాకిలి అయితే తుడిసేసానండి. ఇంక ఈ రోజైతే శుక్రవారం కాబట్టి ఇంటి ముందు అయితే నీళ్ళు జమ్మేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. మా అమ్మాయిని ఎంత ఎల్లు ఎల్లు అన్నా కూడా అక్కడే నుంచుంటుంది. దోమలు అయితే మామూలుగా కుట్టట్లేదు. ఇంక చెమ్మకి ఎల్లు పిల్ల అన్నా కూడా అస్సలు కదలట్లేదు. అమ్మ అమ్మ అంటాని ఇంక పొద్దున్నే నాతో పాటు లెగిసిపోయింది. ఇంకా నాతోనే పనిచేసేస్తుంది ప్రతిదీ కూడాని. ముగ్గు కూడా వేసేస్తుందంట, ఇంక ఇచ్చేయమంటుంది. ఇంకా అలా కూర్చోమని అలా కూర్చోబెట్టాను. దోమలు అయితే మామూలుగా కుట్టట్లేదు. ఇంకా ఇంకా నేను వేసిన ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మనకైతే ఐప్ ఆప్షన్ అయితే వచ్చిందండి. లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది. ఐప్ చేసి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. అలా చేసిన నా వీడియో ఇంకో కొంతమందికి అయితే చేరుతుందండి. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేసారా లైక్ చేసారా లైక్ చేసారా. ఇంకా నేను ముగ్గేసి వచ్చేలోగు అమ్మ అయితే సామాన్లు తోముతుందండి. ఇంకా కడిగేస్తే ఓ పని అయిపోతుంది కదా, ఇంకా సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా మా నాన్న అయితే వచ్చారండి. మా నాన్న అయితే పై ఎత్తుకుంటున్నారు. ఇంకా చెల్లి వచ్చేసి అరుగుని మెట్లు కడుగుతుంది. ఇంక ఈరోజు శుక్రవారం కదండి, అమ్మ అయితే పూజ చేసుకుంటుంది. ఇంకా సామాన్లన్నీ కూడా కడిగేసి ఇంకా నీళ్ళన్నీ కూడా కొట్టేశాను. ఇంకా గండుగుల్లోకి బిందుల్లోకి అన్నీ కూడా కొట్టేసి ఇంకా గుమ్మానికైతే తోరణాలు కడుతున్నాను. ఇంకా మామిడి చెట్టు రబ్బ అయితే పడిపోయింది కదండి. ఇంకా మా తోరణాలు కూడా మంచిగా లేవు, ఎండిపోయినాయి. అవి అయితే నిన్నే తీసేసాము. ఇంకా బాగాలేదు కదా అని తోరణాలు అయితే ఇలా కడుతున్నాను.
ఏదైనా పండగ వచ్చినప్పుడు మాత్రం తోరణాలు అయితే అస్సలు రా కనిపించవండి. ఇంకా ఎంత మామిడి చెట్టు అసలు ఆకులు కూడా అస్సలు బాగోవు. ఇప్పుడైతే మంచిగా భలే ఉన్నాయండి, చూడడానికి కూడా చిన్న చిన్నగా భలే ఉన్నాయి. ఇంకా ఇంకా రబ్బ అయితే పడిపోయింది కదా అని ఇంకా మంచిగా ఉన్నాయని ఇంక ఇలాగైతే కట్టేస్తున్నాను మొత్తం. ఆ గుమ్మానికి కూడా ఈ గుమ్మానికి అయితే కట్టేయాలి. నేను ఇలా కడుతుంటే మా అమ్మాయి అయితే నాకు అందిస్తుందండి, ఇలా కట్టు, ఇలా ఇది కట్టు, ఇది కట్టు అని నాకు అందిస్తుంది. నేనైతే కట్టేస్తున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి పొయ్యి అయితే కడిగిందండి. ఇదే ముగ్గు అయితే పెడుతుంది. నాకు అసలు అలాంటి ముగ్గులు అయితే అస్సలు రావండి. ఇంక మా అమ్మ అయితే పెడుతుంది. ఇంకా చుక్కల ముగ్గులు అలాగే డిజైన్లు అయితే వేస్తాను, కానీ ఎంత నేర్చుకున్నా అప్పటికప్పుడు వస్తుంది, కానీ ఆ చిన్న చిన్న ముగ్గులు అసలు మళ్ళీ మర్చిపోతానండి. అలాంటి ముగ్గులు నాకు అస్సలు రావు. ఇంకా నేర్చుకోలేను కూడా, నేర్చుకోను. ఇంకా డిజైన్లే వేస్తాను, లేకపోతే చుక్కల ముగ్గులు అయితే వేస్తాను. ఇంకా తోరణాలు అయితే దానికి కట్టేసానండి. ఇంకా దీనికి కూడా కట్టేస్తున్నాను. ఇంకోండి మా అమ్మ అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తుంది. అలాంటి ముగ్గులు బాగుంటాయండి. దానికి రంగులు రుద్దుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఈరోజైతే చాలా రోజులు అవుతుందండి రొట్టె అయితే తిని. ఇంకా బాలామృతం పిండి ఉంది. ఎప్పుడు కూడా కేకుని అలాగే బిస్కెట్లు అయితే చేస్తాము. ఇలాగ రొట్టె వేసుకోవడం మాత్రకి చాలా రోజులు అవుతుంది. అసలు ఎప్పుడో వేసుకున్నాము, ఇప్పుడైతే వేసుకుందాం కదా అని కలుపుతున్నాను. అప్పుడులా ఉండలేదండి ఈ పిండి. అప్పుడైతే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఎదురుగుండానే అంగన్వాడి మాట, ఇక దాంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళం. ఇలాగా ప్యాకింగ్ కాకుండా మామూలుగా పెద్ద పెద్ద కవర్లు అయితే వచ్చేసి ఇంకా కొలిచేసి ఇచ్చేవారు. మాకు ఎదురుగుండా కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఇచ్చేవారు. ఇంకా చాలా రకాలుగా వచ్చేసేదండి పిండి అయితేని. అది ఇంకా ఇంకా ఏచనుగుల్లాగా ఏయో ఉండేయండి పిండిలు మాత్రం వేరే రకాలుగా ఇచ్చేవారు. అవి అయితే చాలా బాగుంటున్నాయి. కానీ ఇప్పుడైతే ఈ పిండి వేస్తున్నారు. దీంట్లో కొంచెం షుగర్ అయితే తక్కువగా ఉంటుందండి. ఇంకా కొద్దిగా షుగర్ అయితే వేసి కొద్దిగా వాటర్ వేసి అయితే కలుపుతున్నాను. ఈ మళ్ళీని వేడివేడిగా తింటేనే బాగుంటాయి, చల్లారిపోతే ఇంక అసలు ముట్టుకోలేము. నాకు అసలు ఇష్టం ఉండదు. ఇంక వేడి వేడిగానైతే బాగుంటాయండి. ఇవి కూడా చాలామంది తినరు, కానీ నేనైతే ఎక్కువగా కేకులు చేస్తాను. బాలామృతం కేక్ కూడా చేశాను, మన ఛానల్లో కూడా ఉన్నాయి వీడియోస్. అలాగే బిస్కెట్లు కూడా చేశానండి, చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా పో చూడకపోతే చూడండి, చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడైతే రొట్టెలు అయితే వేస్తున్నాను. ఇంకా మా కొద్దిగా వాటర్ వేసి కలిపేశాను. ఇది ఒక రొట్టె వేసి కొంచెంసేపు ఆగామనుకోండి మళ్ళీ గట్టి పడిపోతుంది. ఇంక మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మళ్ళీ వేడిగానే తినగలం, చా చల్లారిపోతే అస్సలు ముట్టుకోలేము. ఇంకా ఇంకా రొట్టె అయితే ఇలా వేసానండి. పక్కనైతే టీ పెట్టాను, ఇంకా మరుగుతుంది. ఇంకా టీ ఎప్పుడు కూడా మరిగితేనే టేస్ట్ ఉంటుంది. నేనైతే తాగడం మానేసానులేండి. ఇంకా సాయంత్రం ఒకసారి తాగుతున్నాను, ఇంకా పొద్దున్న తాగడం మానేసాను.
ఇంకా మరిగించేస్తున్నాను. ఇంకా తర్వాత అయినా టిఫిన్ చేసైనా తాగుతారు కదా అని ఇంకా రొట్టె కూడా ఇంకా తీ తిరిగేసాను. ఇప్పుడు ఇలా తింటేనే బాగుంటుంది. ఇంకొద్దిగా చల్లారినా కూడా అంత టేస్ట్ అనిపించదు. ఇంకా రొట్టె అయితే తినేసి ఇంకోండి రొట్టె అయితే తినేయాలి. ఇంకా అమ్మ అయితే పూజ చేసుకుంటుంది కదా, ఎసరైతే పెట్టేశానండి. ఇంకా అక్క వాళ్ళైనా వస్తున్నారు, ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారండి. కొద్దిగా పనుండి ఇంటికాడ వస్తున్నారు మామూలుగాని, వాళ్ళ కోసం అయితే అన్నం అయితే వండుతున్నాను. ఇంకా పెద్ద గుండుగా అయితే పెట్టేశాను. ఇంకా బియ్యం అయితే అన్న బెడ్లు ఉన్నాయన్నీ చెరిగేస్తున్నాను. ఇంకా చిన్న అప్పుడు కోళ్ళు ఉండేయండి మాకు, కోళ్ళకైతే ఇలా చెరిగేసి అవి నూకలు ఉంటాయి కదా అవన్నీ పాడేసి వాళ్ళు. ఇంకా నూకలేమి లేవు కాబట్టి ఇంకా మామూలు బెడ్లు ఉన్నాయి అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇంకా బెడ్లు అనేవి ఏమి లేవులేండి, బాగానే ఉన్నాయి బియ్యం అన్నీ కూడా. ఇంకా కడిగేయాలి. ఇంకా ప్లాస్టిక్ బియ్యం కూడా వస్తున్నాయి కదండి, కడిగిన వెంటనే బోల్డ్ వచ్చేస్తున్నాయి ప్లాస్టిక్ బియ్యం కూడా. అవి తింటే చాలా మంచిది అంటున్నారు కానీ అయ్యో దా వెళ్ళిపోతున్నాయండి, నీటిలోని కడిగినప్పుడే వెళ్ళిపోతున్నాయి. ఇంకా వేసేసి మా అమ్మ అయితే ఇలా చెరుగుతుందండి, నాకు ఇలా చెరిగి అలాగైతే తీసి అలాగైతే కోళ్ళకేసేది. అప్పుడు మాకు ఎప్పుడో కోళ్ళు మానే అప్పుడు ఎప్పుడో ఉండేయండి మా చిన్నప్పుడు. ఇంకో లేవులేండి, అలా చెరిగేసి అలా తీసి అలాగైతే కోళ్ళకేసేది. ఇప్పుడు ఎవరు కూడా మా ఊర్లో సరిగ్గా కోళ్ళే లేవండి, ఇంకో కొంతమందికి అయితే ఉన్నాయి. ఇంకా ఎసరైతే మరిగిపోయింది, ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇంకా నీళ్ళు పైకి వచ్చేసినాయి, ఎసరైతే ఎక్కువైపోయింది. ఇంకా కొద్దిగా వాటర్ అయితే తీసేయాలి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయొచ్చు కదా, మీరు కామెంట్ చేయడం వల్ల కూడా నాకు కొంచెం ఆనందంగా ఉంటుంది. ఎలా ఉందో వీడియో బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి, మర్చిపోకండి. కొద్దిగా వాటర్ అయితే తీసేసి ఒకసారి అయితే తిప్పేసానండి. తిప్పేసి ఇంక మంట ఎట్టడమే. ఇంకా ఇంకా ఎసర్లో బియ్యం వేసామనుకోండి మంట ఎక్కువగా ఉండాలి, లేకపోతే నానించి అయితే ఉడుకుతుంది, ఇంక సరిగ్గా ఉడకదు. ఇంకా అన్నం అయితే ఆచేస్తున్నాను. ఇంకా పెద్ద గుండు కదండి, గమ్మున ఆచలేను నేను, పట్టుకోలేను, కాలిపోతుంది చెయ్య. ఇంకా చిన్న మూగుడు అయితే తీసుకున్నాను నేను, దీనికి పెద్దది ఉంటుందంట మా అమ్మ పూజ చేసుకుంటుంది, నేను ఇంకా అడగలేదు. మళ్ళీ వచ్చి ఇంకా పెద్దది ఉంటుంది కదా తీసుకో దాంతో ఆచు అన్నది. ఇంకా అన్నం అయితే కొద్దిగా ఒలిగిపోయిందండి కింద. ఇంక ఇలాగా వచ్చేసి ఇంకా కూర అయితే ఇంకా గ్యాస్ మీద వండుతాను. ఇంకా నీళ్ళు అయితే పెట్టేశాను ఇంకా మా అమ్మాయికి స్నానం చేయించడానికి. ఇంకా అక్క వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇంకోండి అన్నం అయితే పక్క నుంచి ఒలిగిపోతుంది, నాకైతే చేయి కాలిపోతుంది, ఇంకా పట్టుకోలేకపోయాను నేను. ఇంక తర్వాత మా చెల్లి అయితే పట్టుకొచ్చి ఇచ్చింది, ఇంక మళ్ళీ సరిగ్గా పెట్టాను. ఇంకా అమ్మ అయితే పూజ అయితే చేసేసుకుందండి శుక్రవారం.
ఇంక ఈరోజు కూర వచ్చేసి పప్పు టమాటా అలాగే బెండకాయ ఎప్పుడైతే వండుతున్నానండి. ఇంకా బంగాళదుంపలు అయితే చెక్కేస్తున్నాను. ఇంకా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు, ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారండి. మా అమ్మాయిని అయితే ఇలా రెడీ చేసేసాను. ఇంక ఈ గౌన్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా అత్త మాటలు ఇదే నచ్చుతుంది వేస్తున్నాను. ఇంకా నచ్చితే కూడా అదే వేస్తానండి. ఇంకా అందుకే ఎక్కువగా నచ్చిందని ఆ గౌన్లో చాలా బాగుంటుంది. ఇంకా అదే వేస్తున్నాను ఎన్ని ఉన్నా కూడాని. ఇంక ఇలా చెక్కేసి కోసేసి ఫ్రై అయితే చెయ్యాలి. ఇంకా అమ్మ వచ్చేసి పప్పు అయితే కుక్కర్లో వేసేసింది. ఇంకా అదైతే ఉడుకుతుంది. ఇంకా మా దేవక్కలైనా వచ్చారు కదండి, ఇంకా మాట్లాడుతున్నారు. ఇంకా వీడియో తీయి వీడియో తీయి అంటుంది మా అత్తయ్య. ఇంకా చెప్తుందన్నమాట. ఇంక ఇలాగా చెక్కేసి అన్నీ కూడాని ఇలాగైతే ముక్కలు కోసేస్తున్నానండి. ఇంకా మా అమ్మాయి అయితే ఇంక చుట్టాలు అయితే వచ్చారు కదా, ఇంకా హడావిడి చేసేస్తుంది. ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి తిరుగుతుంది. ఇంకా అక్క వాళ్ళు అయితే స్వీట్స్ అయినా పట్టుకొచ్చారు. ఇంకా అవి అయితే వేయమంటుంది. మిక్చర్ అయితే వేసాం కానీ మొత్తం ఇల్లంతా జల్లేసింది. ఇంకా మళ్ళీ అదంతా కూడా క్లీన్ చేయవలసి వచ్చింది. తిందో ఏ చెయ్యదు, వేయమంటుంది అంతే. ఇక్కడ వచ్చేసి బంగాళదుంప ఫ్రై గురించి మాట్లాడుకుంటున్నామండి మా అత్తయ్య మేమోని. ఇంక ఇంకా పెద్దగా కోసేస్తుందంట, అది ఎలాగ ఏగినా కూడా చిన్నగా అయిపోతుంది. ఇంకా చిన్న చిన్నగా కోస్తున్నావేంటి అంటుంది. మా దేవక్క అయితే ఇంకా కొంచెం పెద్దగా కోసేస్తుందంట. నేనైతే అలాగే చిన్నగా కోస్తానండి. ఇంకా కొయ్యాలంటే మా అక్క అయితే ఇంకా చిన్నగా కోస్తాను నేనైతే అంటుంది. ఇంకా ఇంకా అమ్మ అయితే పప్పు అయితే వేసేసింది కదండి, ఇంకా ఉడికిపోతుంది పక్కన. ఇంకా ఫ్రైలోకి అయితే తాలింపు సరుకులు అయితే తీసుకున్నాను. ఇంకా వెల్లుల్లి అయితే వేయట్లేదండి, ఇంకా ఆనియన్స్ కూడా వేయట్లేదు. ఇంకా దేవక్క అయితే ఆనియన్స్ అయితే తింటలేదంట. ఇంకా కార్తీక మాస స్నానం చేయకపోయినా కూడా ఈ రోజు అయితే ఇంకా వేయట్లేదు వెల్లుల్లి అయితేని. ఇంకా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి, లేకపోతే ముక్క అనేది ఇంకా ఉడకదు, మగ్గదు ఇంకా. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయినట్టుంది, ఇంకా కట్టేయాలి. ఇంక ఇది వేసేసామనుకోండి సిమ్లో పెట్టేస్తే ఇంకా అదే మగ్గిపోతుంది. ఇంకా ఇంకా కరివేపాకు అయితే ఎక్కువే ఉండాలండి ఫ్రైలోకి అయితేనే చాలా బాగుంటుంది. ఫ్రై నాకు చాలా ఇష్టము, దాంట్లో శనగపప్పు అయితే ఎక్కువ వేసేస్తాను నేను. అలా పప్పులతో తింటే చాలా బాగుంటుంది. ఇంకా చుట్టాలు అయితే ఉన్నారండి. ఇంకా మావయ్య వాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఇంకా నేను ఇంకా వాళ్ళని ఎవరిని చూపించట్లేదండి, ఇంకా చూపించాలనిపించలేదు, ఇంకా ఎందుకులే అని ఇంకా ఎవరిని కూడా చూపించలేదండి. ఇంకా అక్క వాళ్ళని కూడా చూపించలేదు. ఇంకా మిక్చర్ వేయించుకుందా మా అమ్మాయి, ఇంకా అక్కడైతే పెట్టేసింది. ఇంకా కారపూస అండి, అదైతే చాలా ఇష్టం నాకు. ఇంకా తింటున్నాను కొద్ది కొద్దిగాని. ఇంకా తాలింపు అయితే కొంచెం వేగిపోయింది. ఇంకా బంగాళదుంప ముక్కలు అయితే వేసేస్తాను దాంట్లో.
నీటిలో వేసానండి, ఇంకా లేకపోతే కూడా బాగోవు కదా. నీటిలోకి అయితే కోసేసాను. ఇంకా అవన్నీ కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసామనుకోండి, అయ్యే మగ్గిపోతాయి. ఇంకా ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం దాకే తీసానండి. ఇంకా సాయంత్రం నుంచి అసలు వీడియో తీయలేదు. ఇంకా ఇంకా అక్క వాళ్ళు కూడా ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళతో మాట్లాడుతా ఇంకా వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా వీడియో తీయాలన్నా కూడా వాళ్ళు ఇష్టపడాలి కదండి, అందుకులే అని నేనే తీయలేదు. ఇంకా మా అక్క అయితే ఏమందలే అనుకోండి, ఇంకా మా దేవక్కలు అయినా ఉన్నారు కదా ఎందుకులే అని ఇంకా వీడియో కూడా తీయలేదు నేను. ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను దాంట్లో. సాల్ట్ వేసేసి సిమ్ములో అయితే పెట్టాలి. సిమ్ములో పెడితేనే మగ్గుతుంది. ఇంకా ఐలో పెట్టేసామనుకోండి అది మాడిపోవడం తప్ప ముక్క అనేది అస్సలు ఇంకా మగ్గదు, గట్టి గట్టిగా ఉంటుంది, తినడానికి కూడా ఇంకా బాగోదు. ఇంకా కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా అలా ఉంచేస్తాను. ఇంకా పప్పు కూడా తాలింపు అయితే పెట్టాలి. ఇంకా విజిల్ అయితే వచ్చేస్తుంది, కట్టేయాలి. ఇంకా ఇంక ఇలా ఒకసారి అయితే తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా కట్టేసి ఇంకా ఆవిరంతా వెళ్ళిపోయాక కరెక్ట్గా ఉడికిందండి. ఇలాగే ఉడకాలి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇదైతే ఇంకా పసుపు అయితే వేసేసాను కదండి. ఇంకా మగ్గించాలి. ఇంకా సిమ్లోనే పెట్టి, ఎంత సిమ్లో పెట్టినా కూడా మారుతుందండి కింద. ఇంకా అలాగ అత్తమాటలు తిప్పుతూనే ఉండాలి ఇంకా ఫ్రైకి, ఏ కూర అయినా సరే ఫ్రైకి. ఇంక ఇలా తిప్పేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నా. మేము తినేటప్పటికే ఒంటి గంటన్నర అయ్యిందండి. ఇప్పుడు పన్నెండున్నర అలా అవుతుంది వండేటప్పటికి. ఇంకా జనం అయితే ఉన్నారు కదా చుట్టాలు, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాం. ఇంకా ఇంక ఇది కూడా ఆయిల్ వేసేసి తాలింపు సరుకులు కూడా వేసేస్తాను. ఇంకా కరివేపాకు అయితే ఎక్కువగా తెచ్చింది, ఇంకా ఒక్క దాంట్లోనే వేసేసాను. ఇంకా చెట్టుది అయితే కోసుకొచ్చింది అమ్మ మళ్ళీని. ఇంకా దీంట్లోకి పప్పులోకి అంత ఎక్కువ వేయక్కర్లేదండి, ఆయిల్ ఎక్కువ వేసేసినట్టు అనిపించింది. ఇంకా అందుకే తీసేసాను అనమాట, మళ్ళీ తీసేస్తున్నాను. పప్పు కదండి తాలింపులోనే మరీ ఎక్కువ వేయకూడదు. ఇంకా కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. తాలింపు పెట్టినప్పుడే భయం అండి, అది నూనె ఒక్కోసారి పైకి వచ్చేస్తుంది. ఐలో పెట్టామనుకోండి ఫేస్ మీద పడిపోద్ది, ఇంకా అసలు మామూలుగా ఉండదు, మండిపోతుంది. ఇంకా ఇంకా తాలింపు కొసులన్నీ కూడా వేసేసాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసేసాను.
మా అమ్మ అయితే ఉప్పు చూడు అంటుంది, సరిపోతే వేస్తానని చూడు చూడు అంటే చూస్తున్నాను, సరిపోయింది అన్నాను. మరి కొంతమంది చుట్టాలు వచ్చినప్పుడు కొద్దిగా తక్కువ వేసుకోవాలి, మనమైతే ఎక్కువ తింటాంలేండి. వాళ్ళు చప్పగా తినే వాళ్ళు కూడా ఉన్నారు కదా అని సరి చప్పగానే ఉంచేసాను. సరిపోయిందిలేండి, నాకైతే కొంచెం చప్పగా అనిపించిందని ఇంకా సరిపోయిందిలే అని చెప్పానులే. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేశారా, హైప్ కూడా చేశారా, హైప్ చేశారా? మీరు లైక్ చేసి కామెంట్ పెడితే నాకు కూడా కొంచెం ఎనర్జీగా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియో తీయాలని నాకు అనిపిస్తుంది కదండి. కొంచెం హైప్ చేసి లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టొచ్చు కదా. కొంతమంది అయితే డిస్లైక్ కూడా ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. అది ఒకవేళ నచ్చకపోతే ఇవ్వచ్చు, నేనేమన్నానండి, దానికి కామెంట్ కూడా ఇవ్వ చెయ్యొచ్చు కదా, ఎందుకు నచ్చలేదు అనేది వీడియోకి మీరు కామెంట్ కూడా చేస్తే నాకు తెలుస్తుంది. నేను కూడా ఇంకా మార్చుకుని ఇంకా మంచిగా ఇంకా ఎక్కువగా తీయగలనిపిస్తుంది నాకు కూడా. డిస్లైక్ కొట్టిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం, అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.